హలో! ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నా daily routine ఏంటో చూపిస్తాను. dosa పిండి, ప్యాన్, dosa వేయడం ఇవన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నా dosa ప్యాన్ పోయిందండి. పాత dosa ప్యాన్ ఉంటే దాని అదే తీసి బయటకి దాని మీద దోశలు వేశాను. పర్లేదు, బాగానే వచ్చినాయి. బాగానే వచ్చినాయి. దోశలు వేసేసి కొబ్బరికాయ పచ్చడి చేసేసాను. కొబ్బరికాయ chutney చేసి dosa టిఫిన్ అయిపోయింది. నెక్స్ట్ టీ పెట్టేశాను. టీ కూడా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా డైలీ వర్క్స్ అనమాట. నైట్ రైస్ తీసుకొచ్చారు, అవి వేయలేదు, డబ్బాలో వేసి నేను అన్నం వండే ముందు ఒక గంట ముందు నానబెడతానండి. ఫస్ట్ రైస్ నానబెట్టేసుకుంటున్నాను. బియ్యం నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత కాయగూరలు కోసుకున్నాను. కొంచెం బెండకాయలు, కొంచెం వంకాయలు ఉన్నాయి, అవే పులుసు పెడదాం అనేసి అని. నేనేం రెసిపీ చూపించట్లేదు, మామూలుగా కొంచెం కొంచెం చూపిస్తున్నాను అంతే. అయిపోయిన తర్వాత డైలీ వర్క్స్ ఉంటాయి కదా, నైట్ గిన్నెలు ఉన్నాయి, అవి కూడా సర్దేశాను. నెక్స్ట్ నైట్ dinner చేసిన అంట్లు, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేసినవి ఉన్నాయి, అవి కూడా చేసేసుకుంటున్నాను. అవి కూడా చేసేసిన తర్వాత నేను ఎప్పుడు షింక్ మాత్రం ఎప్పుడు నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఇంకా బట్టలు ఉన్నాయి, టూ డేస్ నుంచి ఆరట్లేదండి. కొన్ని బట్టలు ఉంటాయి, ఫోల్డ్ చేసేసాను. ఇంకా వన్ ఓ క్లాక్ అయిపోయింది. పిల్లలు ఆకలి అంటున్నారు, వాళ్ళకి ఆమ్లెట్ వేసి అన్నం పెట్టేశాను. వాళ్ళు అన్నం తినేశారు. అన్నం తినేసిన తర్వాత మాత్రం కొంచెంసేపు టీవీ చూసాం. నెక్స్ట్ డైరెక్ట్ dinner అనమాట. బంగాళదుంపలు వేసి ఒక రెండు విజిల్స్ పెట్టేశాను, వేసి పక్కన పెట్టేశాను. పూరికి పిండి కలిపేస్తున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసి పూరికి పిండి కలిపాను. కొంచెం పూరికి పిండి గట్టిగానే కలుపుకోవాలండి, చపాతీలాగా మెత్తగా కలుపుకోకూడదు, ఆయిల్ పట్టేస్తే పూరీలు. కలిపేసి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత కడాయి పెట్టి ఆయిల్ వేసి శనగపిండి పూరి కర్రీ తెలుసు కదా మీకు, అది చేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మన ఇష్టం, క్యారెట్ ముక్కలు వేసాను నేను. వేసుకుని శనగపిండి కలుపుకొని, శనగపిండి కొంచెం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని ఈ మగ్గుతున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, అందులోకి ఫస్ట్ ఉడకబెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, అవి వాటర్ తోటి వేసేయండి. ఎందుకంటే నేను మంచినీళ్ళతోటి ఉడకబెట్టాను. తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకోండి. కలిపి పెట్టుకున్న శనగపిండి కూడా వేసేస్తే అంతే. కొంచెం సేపు మగ్గనివ్వాలి, కూర రెడీ అయిపోతుంది. నెక్స్ట్ పూరీ చేసేసాను. పూరీ చేసేసిన తర్వాత అందరం dinner చేసేసాం. నేను చే నాకు పూరీ ఏదన్నా సరే నాకు చాలా బాగా పొంగుతాయండి పూరీలన్నీని, ఏది కూడా పొంగకుండా ఉండదు, బాగా పొంగుతాయి. dinner చేసేసాం అంతే ఇవాల్టి vlog. Please like, share and subscribe. Please support చేయండి ఫ్రెండ్స్.